అనకాపల్లి జిల్లా ఎలమంచిలిలో జోరు మీద ఉన్న జనసేన ఎలమంచిలి నియోజకవర్గంలో సుందరపు విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో భారీగా జనసేనలో చేరికలు జరుగుతున్నాయి. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజా సమస్యలపై పోరాటం చేయడమే దీనికి కారణంగా చెప్పుకోవాలి. ఈ నియోజకవర్గంలో ఇప్పటికే వేల సంఖ్యలో జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. నిన్న మునగపాక మండలం భారీ సంఖ్యలో మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు జాయిన్ అయ్యారు. నాగులపల్లికి చెందిన ఉత్తమ సర్పంచ్ గా పేరు పొందిన ఎల్లపు భాస్కర్ రావు, తోటాడకు చెందిన దాడి వీరమహాలక్ష్మి నాయుడు, సరస్సుపల్లికి చెందిన ఎల్లప్ప నాగేశ్వరరావు, వడ్రపల్లి దశావతారం భారీ సంఖ్యలో జనసేన తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో తన సోదరుడు సతీష్ కుమార్, ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్, సోదరుడు రాజేష్, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు హాజరయ్యారు.
అందరూ పేరు పేరున. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో చాలా మంది కండువాలు వేసుకోవడానికి కానీ, స్టేజ్ ఎక్కడానికి కానీ ఇక్కడ రాకుండా, అంటే భోజనాల కార్యక్రమం ఉంది కదా, అరేంజ్మెంట్స్ లో ఉండిపోయారు. దయచేసి వారు ఎవరో ఫీల్ అవ్వద్దు.
ఒక్కడు సర్పంచ్ అయిపోవాలనుకుంటారు, ప్రతి ఒక్కడు ఎమ్మెల్యే అయిపోవాలనుకుంటారు, ప్రతి ఒక్కడు ముఖ్యమంత్రి అయిపోవాలనుకుంటారు. కానీ ప్రజల్ని గాలికి వదిలేసి మరి ఇలాంటి నాయకులు అవ్వాలనుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా కరెక్ట్ కాదనేది నేను చాలా స్ట్రాంగ్ గా నమ్ముతా ఉన్నాను. ఆ బాధ్యత నాయకుడిదే.
ఒకసారి ఒకసారి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
టీడీపీ అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సేనాపతి అప్పలరాజు గారు, యనమల సంతోష్ గారు, శివ గారు, శ్యామ్ గారు, బొడ్డు రచన గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నానాజీ గారు, రామచంద్రరావు గారు, అప్పలరాజు గారు, సంతోష్ గారు, శివ గారు, శ్యామ్ గారు. శ్యామ్ గారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
మహిళలు ఫ్రంట్ ఉన్న వాళ్ళందరూ కూడా మహిళలకి ప్లేస్ ఇచ్చి మిగతా వాళ్ళందరూ కూడా బ్యాక్ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
అందరూ కూడా రోడ్డు మీద ఉండొద్దండి. దయచేసి అందరూ కూడా కుర్చీలో కూర్చోవచ్చు.
సుందర విజయ్ కుమార్ గారు సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. అలాగే సిరసపల్లి ఎంపీటీసీ సభ్యులు ఎలప నాగేశ్వరరావు గారిని.
యలమంచిలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జాయిన్ అయినప్పుడు 13లో ఎన్నికలు వచ్చినప్పుడు, పంచాయతీ ఎన్నికలు వచ్చినప్పుడు భాస్కర్రావు గారు ఆ రోజు నేను అన్నాను, ఏమంటే మీరు తెలుగుదేశం నుంచి పోటీ చేయండి అని. ఆ రోజు ఆయన కొన్ని చెప్పిన తర్వాత ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తే బాగుంటుందని నేను కూడా ఆయనకి సహకరించడం జరిగింది. ఎలా అయితే మేము అనుకున్నాం, ఎంతైతే మంచి పనులు చేస్తారని మేము అనుకున్నామో, అలాగే ఆ 5 సంవత్సరాలు భాస్కర్ గారు ఎన్నో మంచి పనులు చేశారు. రమేష్ గారి నాయకత్వంలో ఆయన ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు భాస్కర్ గారు అంటే నాకు చాలా అభిమానం. నేను ఎప్పుడు మరి భాస్కర్ గారిని ఎప్పుడు కూడా ఆయన ఏమేమి చేస్తారు, ఎందుకు చేస్తారు అంటే ఒక విషయం అయితే నేను చెప్తాను. ఒక పంచాయతీలో ఒక విజన్ ఉండాలి, ఒక సర్పంచ్ అవ్వాలంటే. ఇక్కడికి మనం అందరం కూడా రావటానికి కారణమైన ఎల్ల భాస్కర్ గారికి, అలాగే సోదరుడు పార్లమెంట్ అభ్యర్థి అయిన సీఎం రమేష్ గారి సోదరుడు సీఎం రాజేష్ గారికి, అలాగే దశావతారం గారికి, అలాగే ఈరోజు ఇక్కడ జాయిన్ అయిన దశావతారం గారికి, వీరమహాలక్ష్మీనాయుడు గారికి, నాగేశ్వర గారికి, అలాగే ఇతర సోదరులందరికీ, మునగపాక మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దొడిసీని గారికి, అలాగే మరి జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పరమేశ్వర గారికి, అలాగే మరి పొలాలకి నీరైతే ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది, అవన్నింటినీ కూడా చేసి పెట్టే బాధ్యత తీసుకుంటాను.
ఇప్పుడు తీసి సెండ్ చేసి అలాగా ఎవరికైనా సెండ్ చేసి అలా ఫార్వర్డ్ అయిపోతుంది వాడికి.
ఇందాక రామాలయం గురించి చెప్పారు. వాస్తవానికి భగవంతుడు మనం ఎప్పుడు కూడా దేవుడికి డొనేషన్లు ఇచ్చో గుళ్ళు కట్టేసో ఇవన్నీ మనం ఏం కాదండి. మనం ఎప్పుడో పూర్వజన్మ సుకృతం ఉంటే భగవంతుడు మనకు ఒక అవకాశం ఇస్తాడు, మన చేతుల మీద చేసుకునే అవకాశం. ఆ డబ్బు కూడా మనం ఇచ్చామనో లేదా మనం కట్టేసాం అనుకోవడం అవివేకం. భగవంతుడు మనకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు మనం అక్కడ నిలబడి మనం కేవలం చిత్తశుద్ధితో ఆ భగవంతుడి కార్యాన్ని మనం ముందుకు నడిపించాల్సిన బాధ్యత. నిజంగా ఆ భగవంతుడు నాకు ఆ అవకాశం ఇచ్చిన రోజు డెఫినెట్ గా మరి మీ ద్వారా ఇచ్చారని అనుకుంటున్నాను. నేను అంతకన్నా నాకన్నా అదృష్టవంతుడు ఇంకొకరు ఉండరు. డెఫినెట్ గా ఆ టెంపుల్ కి నా వంతు నేను అక్కడ ఆ టెంపుల్ ఏమండి భాస్కర్ గారు మరి నన్ను కోరిన విధానంగా నేను చేస్తానని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. గ్రామ సమస్యలు ఒకటైతే అతిపెద్ద సమస్య మనకి అనకాపల్లి అచ్యుతాపురం రోడ్డు సమస్య. ఇది నేను ఎందుకు ఎత్తుతున్నానంటే అసలు ఆ రోడ్డు గురించి నేను పోరాటం చేయడం మొదలుపెట్టిందే నాగులాపల్లిలో జరిగిన ఒక యాక్సిడెంట్. ఒకరోజు ఒక ఆటోని గుద్దితే లారీ ఏదో గుద్దింది. అందులో ఒక చిన్న పాప, ఒక 5-6 సంవత్సరాల పాప చెయ్యి కట్ అయిపోయి ఇలా ఏలబడతా ఉంది. ఎలాగా మనం ఆ చెయ్యిని రక్షించాలి? ఎందుకంటే ఆడపిల్ల అవుకొచ్చిందంటే పెళ్ళి అవ్వదు, తర్వాత నానా ఇబ్బందులు పడతారు, ఏం చేయాలని చెప్పి ఎంతో తపన పడి ఆ రోజు ఇక్కడి నుంచి వైజాగ్కి తీసుకెళ్తూ డాక్టర్ని అడిగి ఎలా చేయమంటే అంటే ఎలాగా మళ్ళా ఆ చెయ్యిని అతికించవచ్చో ఇక్కడి నుంచే చాలా జాగ్రత్తగా చేసి ఆ చెయ్యిని అతికించడం జరిగింది. నేను ఈ మొక్క ఎందుకు చెప్తున్నానంటే ఆ పాప ఏజ్ 5 సంవత్సరాలు. ఎవరు చేసిన పాపం సార్ ఆలోచించండి. యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి కాదని అన్నాం, కానీ ఎవరు చేసిన పాపం? అమాయకురాలు ఏం చేస్తుంది? తల్లి ఒళ్ళో ఉంది, తండ్రి పక్కనే ఉన్నాడు, ఇద్దరు పక్కన ఉన్నా కూడా ఆ పాపకి చెయ్యి కట్ అయిపోయింది. అంటే కాకపోతే వాడు మనిషే కాదనేది నా నమ్మకం. కాబట్టి ఆ రోజు నుంచి పోరాటం చేయడం జరిగింది. ముడుకుల మీద కూర్చోవడం అనండి, ఎందుకు కూర్చోవడం అనండి, ఏం చేసినా పోరాటమే చేయగలిగాను. కానీ నా దగ్గర అధికారం లేదు కాబట్టి నేనేం చేయలేని పరిస్థితిలోకి వచ్చాను. అప్పుడు తెలుగుదేశం వచ్చిన తర్వాత తెలుగుదేశంలో రోడ్డు విస్తరణకి ఒక ప్రణాళిక, అలాగే శాంక్షన్ కూడా చేసుకున్న జరిగింది. కాకపోతే తెలుగుదేశం ప్రభుత్వం అయిపోయి వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చింది. అనేక సందర్భాల్లో మేము ఎన్నిసార్లు అడిగినా కూడా, మేము అడిగినప్పుడు ధర్నా చేసినప్పుడు అప్పుడు మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వచ్చి ఇంకొక వారం రోజుల్లో మొదలైపోతుంది, 10 రోజుల్లో మొదలైపోతుంది, అదిగో మొదలైపోయింది, ఇదిగో మొదలైపోయింది అని చెప్పి స్వీట్లు కనీసం ఒక 10 సార్లు అన్నా స్వీట్లు పంచుకున్నారు. నేను అంటుంది రోడ్డు శాంక్షన్ అయ్యింది, మళ్ళీ అది నెరవేర్చుకోవాలి. ఇవన్నీ కూడా చిత్తశుద్ధి ఉంటేనే జరుగుతూ ఉంటుంది. ఈరోజు ఆయన నాకు కొన్ని లిస్ట్ పెట్టడం జరిగింది. ఇప్పుడే రాజేష్ గారు చెప్పినట్టు ఇవన్నీ కూడా మనం సమకూర్చుకోవాల్సిన, మన గ్రామానికి సమకూర్చుకోవాల్సిన కొన్ని మరి డ్రైన్లు అవ్వకానివ్వండి, లేకపోతే కాలువలు గట్లు అవనివ్వండి, అలాగే చెత్త ఇది అవనివ్వండి. నేనేమంటానంటే వేస్ట్ మేనేజ్మెంట్, అదే చెత్త నుంచి.